నమస్తే సతే తే జగత్కారణాయ నమస్తే చితే సర్వలోకాశ్రయాయ నమోద్వైతతత్వాయ ముక్తిప్రదాయ నమో బ్రహ్మణే వ్యాపినే శాశ్వతాయ. నమస్కారం. ఈ సృష్టిలో ఉన్న సమస్త జ్ఞానాన్ని పరమాత్ముడు మనకు వేదాల ద్వారా తెలియచేశాడు. వాటి ఆధారంగానే మనుష్య, పశుపక్షాది, క్రిమికీటకాదులు, జలచరాలు, వాయుచరాలు అన్నీ కలిపి 84 లక్షల జీవరాశులు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ అన్ని జీవరాశుల్లో కూడా మానవుడే ఉత్తముడు. ఎందుచేతనంటే కర్మలు చేయటానికి తగిన విధంగా ఇంద్రియాలు అంటే సెన్స్ ఆర్గన్స్ ఉండడం, ఏది మంచి ఏది చెడు, ఏది చెయ్యాలి ఏది చెయ్యకూడదు అని ఆలోచించే ఉత్తమమైన ఇంద్రియం బుద్ధి కలిగి ఉండడం వల్ల అన్ని జీవరాశుల్లో కూడా మానవుడు ఉత్తముడుగా ఉన్నాడు. ఎన్నో జన్మలు అంటే 84 లక్షల జీవరాశులు అన్నాము. జీవుడు చేసే కర్మలకు తగినట్టుగా అంటే పుణ్యకర్మలకు తగినట్టుగా చేస్తే మంచి శరీరము, పాపకర్మలు చేస్తే నీచ శరీరము. ఇలా ఎన్నో శరీరాలు జీవుడు ఎత్తి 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 పుణ్యకర్మల ఫలితంగా లభించింది ఈ మానవ శరీరం. చతుర్విధ పురుషార్థాలైన ధర్మార్థ కామమోక్షాలను సాధించడమే ఈ మానవ జీవితం యొక్క లక్ష్యము అని వేదాలు చెబుతున్నాయి. చతుర్విధ అంటే నాలుగు రకాలైన, పురుషార్థము అంటే ప్రయత్నించి సాధించడం. అది స్త్రీ శరీరంలో ఉన్న జీవుడైనా పురుష శరీరంలో ఉన్న జీవుడైనా ఏ జీవుడైనా సరే మానవ శరీరం ఎత్తినప్పుడు ఈ నాలుగింటిని సాధించడమే వీరి లక్ష్యం అని చెప్తున్నారు. మనం ప్రపంచాన్ని చూసినట్లయితే అంటే మనల్ని మనం చూసుకున్నా, మన జీవితాలను చూసుకున్నా, లోకాన్ని గమనించినా ఈ నాలుగిట్లో కూడా చతుర్విధ పురుషార్థాలు ఏంటివి? ధర్మార్థ కామ మోక్షాలు. ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఈ నాలుగిట్లో మొట్టమొదటిదైన ధర్మము, చివరిదైన మోక్షము, ఈ రెండు కనిపిస్తలేవు మనకు. మధ్యలో ఉన్న అర్ధకామాలు మాత్రమే కనిపిస్తున్నాయి. అర్థము అంటే ధనము, కామము అంటే కోరిక. ధనాన్ని సంపాదించాలి, కోరికను తీర్చుకోవాలి. ఇప్పుడు మనం లోకం చూస్తే అట్లనే ఉంది కదా, ధనమూలం ఇదం జగత్. ధనం తప్ప ఇంకోటి కనిపిస్తలేదు అసలు. అంటే ధన సంపాదన కొరకే ఈ మానవ శరీరం దొరికింది అన్నట్లుగా కనిపిస్తుంది. ఎవరు కూడా ఇంకా వేరే దాని గురించి ఆలోచిస్తలేరు. ధనం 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 అనేది ఇది ఆ ప్రవాహంలో కొట్టుకుపోతున్నాము.
ఈ మానవ శరీరం అంత సులభంగా దొరికేది కాదు. దొరికిన దాన్ని మనము నిష్ప్రయోజనం చేసుకుంటున్నాము. దుర్లభం త్రయమే వైతత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయం. ఈ లోకంలో దుర్లభమైన మూడున్నాయి. దైవం యొక్క అనుగ్రహం ఉంటే తప్ప దొరకనివి. దుర్లభం అంటే కష్టం, అసాధ్యమని చెప్పొచ్చు. కానీ భగవంతుడు అనుగ్రహిస్తే మాత్రం దొరుకుతున్నాయి అంటున్నాడు. అవేంటివి? మనుష్యత్వం అంటే మానవ శరీరం దొరకడం, ముముక్షత్వం మోక్షం పొందాలి అనే కాంక్ష, ఇచ్ఛ, కోరిక కలిగి ఉండటం, మహాపురుష సంశ్రయం భగవత్ అనుగ్రహాన్ని పొందిన సద్గురువుని సేవించడం. ఈ మూడు కూడా దుర్లభం అని శంకరాచార్యుల వారు తన వివేక చూడామణిలో చెప్పడం జరిగింది. మరి అంత దుర్లభం, అంత కష్టమైన ఈ మానవ శరీరం పరమాత్ముడి అనుగ్రహం వల్ల మనకు లభించింది. లభించినప్పుడు ఉత్తమమైన గురువును ఆశ్రయించి వారి ద్వారా జ్ఞానాన్ని పొంది ఈ చతుర్విధ పురుషార్థాలను పొందటానికి ప్రయత్నం చేసినట్లయితే, ప్రయత్నం ఎలా చేయాలి? ఆ ప్రయత్నం చేయాలంటే ఏం చేయాలి? జీవితం తపోమయం కావాలి. అంటే జీవితం తపస్సులా గడపాలి. తపస్సు అంటే ఏమిటి? మనస్సును దైవం పైన లగ్నం చేయడం, మనస్సును ఒక చోట స్థిరంగా ఉంచడం. ఎందుకంటే మనస్సు చాలా చంచలమైంది, అది ఒక్కచోట క్షణం కూడా నిలవదు, అది పరిగెత్తుతూనే ఉంటుంది. అటువంటి చంచలమైన మనస్సును అదుపులో ఉంచాలి అంటే తపస్సు. దానినే మనం ఇప్పుడు ధ్యానం అంటున్నాం. ఒక చోట స్థిరంగా కాసేపైనా ఉంచటానికి ప్రయత్నం చేయాలి. మనస్సు ఎప్పుడైతే స్థిరంగా ఉంటుందో, మనస్సును ఎప్పుడైతే జీవుడు తన అదుపులో ఉంచుకోగలుగుతాడో ఇంద్రియాలన్నీ అదుపులోకి వస్తాయి. జీవుడు వీటిని అదుపు చేయాలి కానీ ఈ మనస్సు అనేది జీవుణ్ణి తన దారిలోకి తీసుకోవద్దు. అప్పుడు జీవితం అధ్వానమైపోతుంది. అంటే ఏం చేస్తున్నామో తెలియని పరిస్థితి. ఎందుకంటే ఇంద్రియాలు, ముఖ్యంగా జ్ఞానేంద్రియాలు, కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, ఇవన్నీ ఈ భౌతిక ప్రపంచంలో ఉన్న వాసనలను ఎప్పుడు పట్టుకుంటూ ఉంటాయి. వాటి నుండి విడివడి ఉండాలి అంటే తామరాకు మీద నీటి బిందువు వలె. తామరాకు నీటిలోనే ఉంటుంది, కానీ నీటి చుక్క మాత్రం బిందువులాగా ఉంటుంది, కానీ తను అంటుకొనివ్వదు. అలాగే ఈ సంసారం అనే ఈ భౌతిక ప్రపంచంలో మనం ఉన్నా కూడా వీటి నుండి విడివడి ఉండాలి అంటే మనస్సును అదుపులో ఉంచుకోవడం అతి ముఖ్యమైంది. మనస్సును అదుపులో ఉంచుకుంటేనే మనిషి శక్తివంతంగా తయారవుతాడు.
కృష్ణ భగవానుడు మూడు రకాలైన తపస్సులు ఉన్నాయని భగవద్గీతలో చెప్పడం జరిగింది. వాటిని మనోవాక్కాయాలతో కూడిన తపస్సుగా చెప్పడం జరిగింది. శారీరక తపస్సు, వాక్ తపస్సు, మానసిక తపస్సు. గురువును, పండితులను, విద్వాంసులను, జ్ఞానులను పూజించడం, సేవించడం, శారీరక శుద్ధిని కలిగి ఉండడం, బ్రహ్మచర్యము, అహింసను పాటించడం, వీటిని శారీరక తపస్సులుగాను, ఇతరులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడకుండా ఉండడం, ఇతరులకు హితం కలిగేలా, మేలు కలిగేలా మితంగా మాట్లాడడం, అది కూడా సత్యం ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం, వేదాది శాస్త్రాలను అధ్యయనం చేయడం, వీటిని వాక్తపస్సుగాను, మనస్సులో ఎటువంటి చెడు భావాలు, చెడు ఆలోచనలు లేకుండా ప్రసన్నంగా, నిర్మలంగా, ప్రశాంతంగా ఉంచుకోవడం, అంటే ఆంతరంగిక శుద్ధి, మన లోపట కూడా శుద్ధిని కలిగి ఉండడం, దీనిని మానసిక తపస్సుగా చెప్పడం జరిగింది. ఈ మూడైతే సులభంగానే ఉన్నాయి కదా, శారీరక తపస్సు, వాక్ తపస్సు, మానసిక తపస్సు. ఈ మూడింటిని ప్రయత్నపూర్వకంగా సాధించవచ్చు. మనకు తపస్సు అనగానే ఏం గుర్తుకొస్తుంది? పూర్వం దట్టమైన అడవుల్లోకి వెళ్ళి మీసాలు గడ్డాలు పెంచుకొని ఒంటికాలు మీద నిలబడి తపస్సు చేయడం. కానీ పూర్వం అలాగే చేసేవాళ్ళు. ఒక వయసు వచ్చాక ఇంటిని విడిచి అడవుల్లోకి, అంటే ప్రకృతిలోకి వెళ్ళి పరమాత్మని కొరకు ప్రయత్నించేవారు. పరమాత్మని అనుగ్రహం కొరకు ప్రయత్నం చేసేవాళ్ళు, దాన్ని తపస్సు అనేవాళ్ళు. ఈ కాలంలో మనం అవి చేయలేము. ఉన్న చోటనే, మనం ఉన్న ఇంట్లోనే జీవితాన్ని తపమయం చేసుకోవాలి. అంటే ధ్యానం అనేది తప్పనిసరిగా చేసుకొని మన ఇంద్రియాలను అదుపు చేసుకున్నట్లయితే ఎంతో ఉత్కృష్టమైన ఈ మానవ శరీరం లభించిందే, ఏం సాధించడానికి దీన్ని పొందామో అది సాధించటానికి అవకాశం ఉంటుంది. ధనాన్ని సంపాదించవద్దు అని మనకి ఏ శాస్త్రం చెప్పదు. ధనం సంపాదించాలి. ధనం సంపాదించినప్పుడే తనను తాను పోషించుకోగలుగుతాడు, తన కుటుంబాన్ని పోషించుకోగలుగుతాడు. అప్పుడే ధర్మ, అర్థ, కామ, మోక్షాలు ఈ నాలుగింటిని కూడా ప్రశాంతంగా సాధించటానికి అవకాశం ఉంటుంది. అంతేకాని ధన సంపాదనే జీవిత లక్ష్యం కాకూడదు. ధనం సంపాదించాలి, జీవితంలో అది కూడా ఒక భాగం మాత్రమే. అదే జీవితం అనుకుంటేనే ఈ దొరికిన జీవితం, ఈ మానవ శరీరం మనకు నిష్ప్రయోజనం అవుతుంది. ఎన్నో జన్మల పుణ్యఫలంగా దొరికిన మానవ శరీరం ఇది మళ్ళీ దొరుకుతుందా లేదా అంటే ఇప్పుడు మనం చేసే కర్మను బట్టి మనకు ఎటువంటి జీవితం దొరుకుతుందో మనది మనకు తెలిసిపోతుంది. మనం ఎటువంటి కర్మలు చేస్తున్నాము, ఎటువంటి ఆలోచనలు చేస్తున్నాము, ఎటువంటి జీవితాన్ని గడుపుతున్నాము, దాన్ని బట్టే మనకు ఉత్తమమైన మానవ శరీరం మళ్ళీ దొరకాలి అంటే ఇప్పుడు దొరికిన ఈ శరీరాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి. మనం ఏదైనా ప్రయత్నం అంటే చెయ్యాలి అని ఆలోచన వచ్చి చెయ్యటానికి ప్రయత్నం చేస్తే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని ఈ జీవితాన్ని చరితార్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.